Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో సప్తగిరి అనే ఆవుల కాపరి ఉండేవాడు. సప్తగిరి ఊళ్ళో అందరి ఆవులని ఉదయమే పాలు తీయగానే అడవికి తోలుకు వెళ్ళి అక్కడ మేత మేపి సాయంత్రం పాలు తీసే సమయానికి ఇళ్లకు తోలుకు వచ్చి ఎవరి ఆవులను వాళ్లకు అప్పజెప్పేవాడు. అందుకుగాను నెలకు కొంత సొమ్ముని వసూలు చేస్తూ ఉండేవాడు. అదే అతడికి జీవనాధారం. రోజూలాగానే ఆ రోజు కూడా సప్తగిరి ఆవులను తోలుకుని అడవికి వెళ్ళాడు. ఒకచోట ఆవులని మేపుతూ అక్కడ దగ్గర్లో ఉన్న చెట్టు క్రింద కూర్చున్నాడు సప్తగిరి. అప్పుడే ఆ ఊరికి చెందిన ఆంజనేయులు గంపనిండుగా సీతాఫలాలు తీసుకుని వస్తూ, ఎరా సప్తగిరి, ఏం చేస్తున్నావ్ అంటూ పలకరించాడు. ఏం చేస్తాను ఆంజనేయులు, ఇలా చెట్టు క్రింద కూర్చుంటా సాయంత్రం వరకు. నేను సర్లే గాని నువ్వెక్కడికెళ్ళొస్తున్నావు అంటూ ఆంజనేయులుని అడిగాడు సప్తగిరి. నిన్న కట్టెల కోసం కొంచెం లోపలి దాకా వెళ్ళాన్రా, అక్కడ చెట్టు నిండుగా సీతాఫలాలు కనిపించాయి. అందుకే ఈరోజు ఉదయమే వెళ్ళి సీతాఫలాలు కోసుకుని ఇంటికి వెళుతున్నా. చాలా బాగున్నాయిరా సీతాఫలాలు అన్నాడు ఆంజనేయులు. అవునా, ఇంకా చెట్టుకి కాయలున్నాయా అని ఆతృతగా అడిగాడు సప్తగిరి. ఆ బోళ్ళున్నాయిరా, కోసుకోవాలే గాని నా గంప నిండిపోయి ఖాళీ లేదని వెళ్ళిపోతున్నా అంతే అన్నాడు ఆంజనేయులు. అని అవును, నువ్వు కూడా కోసుకొచ్చుకోవచ్చు కదా, పిల్లలు ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు, వాళ్ళు తింటారు కదా తీసుకువెళ్తే అని సలహా కూడా ఇచ్చాడు. ఆ నాకు కూడా వెళ్ళి కోసుకురావాలనే ఉంది, కాకపోతే నేను వచ్చే వరకు ఆవుల్ని ఎవరు చూస్తారు, వీటిని కాపలా కాయాలి కదా, అదే ఆలోచిస్తున్నా అన్నాడు సప్తగిరి. నువ్వు వెళ్ళి కాయలు కోసుకుని రావడానికి ఎంతో సమయం పట్టదురా, అప్పటి వరకు నేను ఇక్కడే ఉంటాలే, నువ్వు వచ్చిన తర్వాత వెళ్ళిపోతా, నాకు కాస్త విశ్రాంతి తీసుకున్నట్టుంటుంది అన్నాడు ఆంజనేయులు మంచిగా. సరేరా ఆంజనేయులు, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తానే అనుకుంటూ గబగబా వెళ్ళాడు సప్తగిరి. కొంతసేపటి తరువాత సంచి నిండుగా సీతాఫలాలు కోసుకుని వచ్చి చూడగా అక్కడ ఆంజనేయులు కనిపించలేదు. అదేంటి, నేను వచ్చే వరకు ఉంటానన్నాడే ఆంజనేయులు, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడే, వీణ్ణి నమ్మి నేను వెళ్ళా అనవసరంగా, ఇంతకీ నా ఆవులన్నీ ఉన్నాయా లేదా అని ఆవులను లెక్క చూసుకున్నాడు సప్తగిరి. తీరా చూస్తే ఆ ఊరి వీర్రాజు ఆవు కనిపించలేదు. అయ్యో, ఒక ఆవు కనిపించటం లేదే అని చేతిలో ఉన్న సీతాఫలాల సంచిని అక్కడే పడేసి చుట్టూ వెతకసాగాడు. కాని ఆవు ఎక్కడా కనిపించలేదు. సాయంత్రం ఆవులను తోలుకు వెళ్లే సమయం వరకు వెతుకుతూనే ఉన్నాడు సప్తగిరి. అయినా ఆవు కనిపించలేదు. అమ్మో, ఆవు ఏమైపోయినట్టు అని కంగారు పడుతూ ఆవులన్నిటినీ తోలుకుని ఊళ్ళోకి వెళ్ళి ఎవరి ఆవులను వాళ్లకు అప్పజెప్పి, ఇది ఆ ఆంజనేయుల పనే అయ్యుంటుంది, వాణ్ణి నిలదీస్తాను, వాడే ఇస్తాడు ఆవుని అని అనుకుంటూ ఆంజనేయులు ఇంటికి వెళ్ళాడు సప్తగిరి. ఆంజనేయులు, ఆంజనేయులు, వీర్రాజు ఆవునేం చేశావు? ఆ ఆవుని ఇస్తావా ఇవ్వవా అంటూ పెద్ద పెద్దగా అరవసాగాడు సప్తగిరి. నీ ఆవును నేనేం చేస్తాన్రా, నాకేం పని అంటూ కోపంగా బయటకు వచ్చాడు ఆంజనేయులు. నీకు దురుద్దేశం ఉండబట్టేగా నన్ను సీతాఫలాలకు పంపించి నేనొచ్చేదాకా ఉండకుండా ఆవును తోలుకునొచ్చేశావు అంటూ పెద్ద పెద్దగా అరవసాగాడు సప్తగిరి. మాటలు జాగ్రత్తగా మాట్లాడు సప్తగిరి. నువ్వు వచ్చే వరకు ఉంటానన్నాను, అది నిజమే. కానీ నువ్వు వెళ్ళిన కాసేపటికి పెద్ద పులి వచ్చింది. ప్రాణాల మీద ఆశతో నేను వచ్చేశాను. ఆ తరువాత ఆ పులి ఆవును తినేసుంటుంది, అంతేగాని నేను దొంగతనం చేయటమేంటి ఆవుని అంటూ కోపంగా అరిచాడు ఆంజనేయులు. చాలు చాలే, కొన్నేళ్ల నుంచి నేను ఆవులను కాస్తున్న అడవిలో ఇంతవరకు ఎప్పుడూ రాని పులి ఈరోజే వచ్చిందా? ఎందుకలా అబద్ధం చెప్తున్నావు? నువ్వే ఆ ఆవును దొంగతనంగా తోలుకొచ్చేసావు, ఎక్కడో దాచావు దాన్ని. ఇస్తావా ఇవ్వవా? అసలే ఆ ఆవు నాది కూడా కాదు, వీర్రాజుది. వీర్రాజుకేం సమాధానం చెప్పాలి అంటూ అరవసాగాడు సప్తగిరి. నువ్వేం సమాధానం చెప్పుకుంటావు నాకేం తెలుసు, దానికోసం లేని ఆవు నేనెక్కడి నుంచి తీసుకురాను అన్నాడు ఆంజనేయులు కోపంగా. ఇంతలో వీర్రాజు రానే వచ్చాడు. ఈరోజు ఒక్క ఆవునే తోలుకొచ్చావంటేంటి, ఇంకో ఆవు ఏమయ్యింది అని అడిగాడు. అది ఆ ఆవుని ఈ ఆంజనేయులు తోలుకు వెళ్ళిపోయాడు, అదే అడుగుతున్నా ఇవ్వమని అంటూ ఆంజనేయులు ఆవును దొంగతనం చేశాడని చెప్పాడు సప్తగిరి. ఇదిగో వీర్రాజు, నీ ఆవును నేనేం దొంగతనం చేయలేదు, పులొచ్చింది, ఆ పులి తినేసుంటుంది అంటూ జరిగింది చెప్పాడు ఆంజనేయులు. పులి లేదు ఏమీ లేదు, ఆంజనేయులే ఆవును దొంగతనం చేశాడు. నువ్వు ఆవునిస్తావా ఆంజనేయులు, లేదంటే డబ్బులిస్తావా అంటూ గట్టిగా అరిచాడు సప్తగిరి. ఎవరు దొంగతనం చేశారో ఏంటో నాకు అదంతా తెలియదు సప్తగిరి. నేను నీకు ఆవును అప్పచెప్పాను, నువ్వు నాకు ఆవును అప్పచెప్పాలి. ఆవు పోయిందనుకో ఆవుకు ఖరీదు కట్టి ఆ డబ్బులు ఇవ్వాలి. నువ్వు నాకు ఆ డబ్బు ఇచ్చేసేయ్, ఇదే న్యాయం అంటూ తన నిర్ణయాన్ని చెప్పేశాడు వీర్రాజు. నేనెందుకు డబ్బులు ఇస్తాను? దొంగతనం చేసింది ఆంజనేయులైతే? నేను ఈ విషయం గురించి గ్రామాధికారి గారికి ఫిర్యాదు చేస్తాను, ఆయనే చెప్తారు ఎవరు డబ్బులు కట్టాలో అనుకుంటూ గ్రామాధికారి వద్దకు బయలుదేరాడు సప్తగిరి. పద పద, ఆయన దగ్గరైతేనే నాకు న్యాయం జరుగుతుంది అంటూ సప్తగిరి వెనకే నడిచాడు వీర్రాజు. పదండి పదండి, ఆయన దగ్గరే తేలుతుంది ఆ ఆవుని పులి తిందో లేకపోతే నేను దొంగతనం చేశాను అంటూ వాళ్ల వెనకే బయలుదేరాడు ఆంజనేయులు.
ముగ్గురు గ్రామాధికారి గారి వద్దకు వచ్చి తమ సమస్యను చెప్పారు. గ్రామాధికారి వాళ్ళు చెప్పినది విని, వీర్రాజు, నువ్వు అడిగిన దానిలో న్యాయముంది. నీ ఆవుని సప్తగిరే ఇవ్వాలి. నీకెలాంటి భయమూ లేదు. నీ ఆవుని నీకు ఇప్పించటమో లేదంటే దాని ఖరీదు ఇప్పించటమో నేను చేస్తాను అని వీర్రాజుకు చెప్పి, ఆంజనేయులు, నిజంగానే పులొచ్చిందా? పులొచ్చినప్పుడు నువ్వేం చేస్తున్నావు? నువ్వెలా వచ్చేసావు ఇంటికి అంటూ జరిగిందంతా అడిగారు గ్రామాధికారి. గ్రామాధికారి గారు, నేను సప్తగిరికి మాటిచ్చినట్లు సప్తగిరి వచ్చే వరకు అక్కడే ఉందామనుకున్నా అనుకుని చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటున్నా. ఇంతలో ఎటు నుంచి వచ్చిందో తెలియదు గాని పులి మెల్లగా వస్తుంది, దాన్ని చూశాను. ఇక అంతే, అక్కడ పరిగెత్తడం మొదలుపెట్టిన నేను ఇంటికొచ్చి ఆగానండి. అయితే నేను వచ్చేసిన తర్వాత ఆ పులి ఏమైనా ఆవుని తినుంటుంది. ఇక నాకు జరిగిందేమీ తెలియదు గ్రామాధికారి గారు అంటూ తనకు తెలిసింది చెప్పాడు ఆంజనేయులు. నువ్వు చెప్పింది వింటే ఆంజనేయులు అంతా నిజమే అనిపిస్తుంది. అడవన్న తర్వాత పులులు సింహాలు ఉండటం సహజం. అవి గుహలో నుంచి బయటకు వస్తే ఎదురుంగా ఏముంటే అవి తినేస్తాయి. మరి ఇలా ఆలోచిస్తే ఆంజనేయులు చెప్పేది నిజమే అనిపిస్తుంది. అయినా నేను ఒక నిర్ణయానికి రావాలంటే నాకు కొంత సమయం కావాలి. కాసేపు నన్ను ఆలోచించుకోనివ్వండి అని. అయినా నాకు సీతాఫలాలంటే బాగా ఇష్టం. ఇద్దరిలో ఏ ఒక్కరూ నా కోసం తీసుకురాలేదుగా అన్నారు గ్రామాధికారి. మీకు సీతాఫలాలంటే ఇష్టమా? నాకు తెలియదుగా గ్రామాధికారి గారు. అయితే ఇప్పుడే ఇంటికి వెళ్ళి తీసుకువస్తానే అంటూ ఇంటికి వెళ్ళాడు ఆంజనేయులు. ఏంటి సప్తగిరి, నా కోసం సీతాఫలాలు తీసుకురావా అని అడిగారు గ్రామాధికారి. గ్రామాధికారి గారు, నేను అసలు సీతాఫలాల్ని ఇంటికి తీసుకురాలేదు. ఆవు పోయిందన్న కంగారులో వాటిని అడవిలోనే వదిలేశాను అని చెప్పాడు సప్తగిరి. ఇంతలో ఆంజనేయులు సీతాఫలాలను తీసుకువచ్చి గ్రామాధికారి గారికి ఇచ్చాడు. మొత్తం సీతాఫలాలన్నీ నాకే తీసుకొచ్చినట్టున్నావే ఆంజనేయులు, పాపం మీ ఇంట్లో వాళ్ళు తినడానికి ఉన్నాయో లేదో అన్నారు గ్రామాధికారి. అయ్యో గ్రామాధికారి గారు, ఇంట్లో ఇంకా చాలా సీతాఫలాలున్నాయి, నేను గంప నిండుగా తీసుకొచ్చాను అడవి నుంచి అంటూ గర్వంగా చెప్పాడు ఆంజనేయులు. సరే ఆంజనేయులు, నువ్వు నాకు సీతాఫలాలు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే సప్తగిరికి ఆవును తీసుకొచ్చి ఇచ్చేసేయ్ అన్నారు గ్రామాధికారి. నేనావును తీసుకొచ్చివ్వడమేమిటి అని అయోమయంగా చూడసాగాడు ఆంజనేయులు. నటించింది చాలు ఆంజనేయులు, నువ్వు వెళ్ళి ఆవును తీసుకువచ్చి సప్తగిరికి ఇచ్చేయ్ అన్నారు గ్రామాధికారి. నేనేమీ నటించటం లేదు గ్రామాధికారి గారు, నిజంగానే పులొచ్చింది, పులే తినేసుంటుంది అంటూ దబాయించబోయాడు ఆంజనేయులు. చాలా ఆంజనేయులు, పులొస్తే నువ్వు సీతాఫలాలు ఎలా ఇంటికి తీసుకొచ్చావు? ఆ కంగారులో వాటిని అక్కడే వదిలేస్తారు కదా. కానీ నువ్వు పులిని చూసి కింద ఉన్న గంపను నెత్తికెక్కించుకుని గబగబా ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చావా?
అందున నువ్వు హడావుడిగా పరిగెత్తుతుంటే గంపలో నుంచి ఒక్క కాయ కూడా కింద పడలేదా? ఇదంతా నమ్మశక్యమేనా? నువ్వు ఆడిన అబద్ధం ఇక చాలు. నువ్వు వెళ్ళి ఆవును తీసుకొచ్చి సప్తగిరికి ఇచ్చేయి, లేదంటే నిన్ను కారాగారంలో బంధించి మరీ నాలుగు తగిలిస్తాను అంటూ బెదిరించారు గ్రామాధికారి. గ్రామాధికారి గారు బెదిరించేసరికి గ్రామాధికారి గారు, నా తప్పుని మన్నించండి, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చెయ్యను అంటూ క్షమాపణలు చెప్పి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళి ఆవును తీసుకువచ్చి సప్తగిరికి ఇచ్చాడు ఆంజనేయులు. ఆంజనేయులు, ఇది నీ మొదటి తప్పుగా భావించి నిన్ను క్షమిస్తున్నాను. ఇక ముందు ఇలాంటి తప్పు చేశావంటే నీకు కఠిన శిక్ష విధిస్తాను అన్నారు గ్రామాధికారి గారు. ఇంకెప్పుడు చెయ్యను గ్రామాధికారి గారు, నన్ను క్షమించండి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆంజనేయులు. సప్తగిరి, వీర్రాజు గ్రామాధికారి గారికి ధన్యవాదాలు తెలుపుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.